మూడు విషయాలు మనకు కనబడతాయి. ఒకటి ధనము, రెండు కడుపు. వారి కడుపే వారికి దేవుడు, వారి ధనమే వారికి దేవుడు. ఇక మూడోది దయ్యము, సైతాను. ఈ మూడు విషయాలు మనిషిని ఏం చేస్తున్నాయి అంటే ఆవరించి ఉంటున్నవి, దేవుని స్థానాన్ని తీసుకుంటున్నవి. దేవునికి ఇవ్వవలసిన ఆ స్థానంలో ఇది వచ్చి కూర్చుంటుంది. అందుకని నువ్వు కూర్చున్నా లేచినా వాటి గురించే నువ్వు ఆలోచన చేస్తావు. కానీ దేవుని వాక్యం అంటుంది, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో నీ దేవుణ్ణి నీవు ప్రేమించాలి. తర్వాత నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించాలి. ఈ ఈ నా ఆజ్ఞలు నీవు కూర్చున్నప్పుడు, నీవు లేచినప్పుడు, నువ్వు నడుస్తున్నప్పుడు, నువ్వు పడుకున్నప్పుడు నీ పిల్లలకు వాటిని నేర్పించాలి.